అండి, ఈరోజు వీడియోలో బీరకాయ పప్పు చూపించబోతున్నాను. సింపుల్గా కుక్కర్లో చేసేయచ్చు. నేను ఎలా చేస్తాను ఈ వీడియోలో చూడండి. ముందుగా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వండి. ఒక మీడియం సైజు టమాటా కూడా వేసి వేగనివ్వండి. నెక్స్ట్ ఒక అద్దపావు కందిపప్పు తీసుకున్నాను, అది కూడా వేయించేసుకొని అర కేజీ బీరకాయలు కట్ చేసి పెట్టేశానండి. అర కేజీ బీరకాయలు కూడా వేసేసుకొని మంచిగా ఈ రెండు ఒక 2-3 నిమిషాలు వేగనివ్వండి. బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోండి. ఒకసారి బాగా వేయించేసుకోండి. ఇది మనకి లంచ్ బాక్స్కి బేగా అయిపోతుందండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. సో బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు పప్పు ములిగే వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు 2 విజిల్స్ పెట్టుకోండి. నేనైతే 2 విజిల్సే పెడతానండి. ఎక్కువ విజిల్స్ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు 2 విజిల్స్ తర్వాత చూడండి, పప్పు బీరకాయ చక్కగా ఉడికిపోయింది కదా. సాల్ట్ వేసుకొని దించేసుకోవడమే, అంతేనండి. చాలా సింపుల్ కదా.